దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. జీసస్ బ్లెస్సింగ్ అనే యొక్క ఛానల్ ద్వారా వాక్యం వింటూ దేవుని యొక్క దీవెన పొందుకుంటున్న మీ అందరూ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Amen. Praise the Lord, praise the Lord. ప్రియ సంగమా, మరి యొక్క సమయంలో దైవ వర్తమానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దేవుని యొక్క మాట విన్నవారు, దైవ కార్యాలు చేసిన వారు, దేవుని మీద విశ్వాసం ఉంచిన వారు ఇంతవరకు కూడా ఎవరు నష్టపోలేదు అని నా అభిప్రాయం. నా అభిప్రాయం అది. మీ అభిప్రాయాలు ఏంటో నాకు తెలియదు, కానీ నేనంటాను, కొంచెము ఆలస్యమైన, కొంచెం కష్టమైన, కొంచెం నష్టపోయినా ఏదొక్క రోజు దేవుడు తన ద్వారాలు, తన వాకిళ్ళు విప్పి తలుపులు తీసి ఆశీర్వాదం అనే ఆ యొక్క దీవెన మనకు పంపిస్తాడు అని ఒక విశ్వాసం ఉండాలని నేను అంటాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి మీరేమంటారు? దేవుని స్తోత్రం కలుగుగాక. ప్రియ సంగమా, మరి ఈ వాక్య ధ్యానంలోకి వెళ్ళే ముందు ప్రభువును ఒకసారి మనము ప్రార్థన ద్వారా జ్ఞాపకం చేసుకుందాం. సర్వ సృష్టికర్త అయిన దేవా, నీ వందనములు. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోక దేవ, నీ ఉన్నతమైన నామాన్ని బట్టి ప్రార్థిస్తాను నాయన. ఇదిగో తండ్రి, ఈ మాటలు నీవి నాయనా తండ్రి, నీకు బదులుగా నన్ను నిలబెట్టుకున్నందుకు నీకు స్తోత్రములు. ఈ నీ మాటలు ప్రకటిస్తుండగా నా మానవ జ్ఞానాన్ని తొలగించి దైవ జ్ఞానంతో నీ మాటలు విన్న వారికి తండ్రి నా ప్రభా, అలాగే నా తండ్రి నీ మీద విశ్వాసం ఉంచిన వారికి మేలుతో నింపమని, నన్ను నీ సాధనగా వాడుకోమని క్రీస్తు నామంలో అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియ సంగమా, మరి ముందు చెప్పినట్టుగా ఒక మాట వినడం వల్ల కొంతమందికి నష్టం కలగవచ్చు. ఇది లోకరీతిగా చెప్తున్నాను సుమి. కొంతమందికి లాభం కలగవచ్చు, మరికొంతమందికి ఏమీ లేకుండా పోవచ్చు. అంటే ఇటు నష్టం జరగదు, ఇటు లాభం జరగదు. కానీ దేవుని యొక్క మాట విన్న వారికి, దేవుని మీద విశ్వాసం ఉంచిన వారికి ఖచ్చితంగా మేలు జరుగుతుంది అని నేను దృఢంగా చెప్పగలను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆకలి దప్పులతో ఉన్నప్పుడు, కష్టంలో ఉండేటప్పుడు, ఎవరో మనకి ఏదో చేస్తారని ఎదురు చూసినప్పుడు ఖచ్చితంగా అది విశ్వాసంతో కానీ నీవు ప్రార్థన చేయగలిగితే, విశ్వాసంతో కానీ దేవుని అడగగలిగితే, విశ్వాసంతో ఆయన మాట నీవు వినగలిగితే ఖచ్చితంగా నీకు సహాయాన్ని పంపిస్తాడు, సహాయాన్ని పంపిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఏలియా కాలంలో ఏలియా కాలంలో ఒక సంఘటన జరిగింది కదండి, మనకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఈనాటి క్రైస్తవులకి పలానా వాక్యము పలానా వచనము అని వివరంగా చెప్పవలసిన అవసరం లేదు. ఎందుకంటే చాలా మట్టుకు చాలామంది విద్య నేర్చుకున్న వాళ్ళే ఎక్కువగా ఉన్నారు, బైబిల్ తెలిసిన వారు కూడా ఉన్నారు. ఎందుకంటే ఇదివరకు అంటే మా చిన్నతనంలో కరపత్రాలు తెలుసు కదండి, అంటే పత్రికలు, చిన్న చిన్న పేపర్లు, పాంప్లెట్స్ అంటారు కదా ఇంగ్లీష్లో. ఆ పాంప్లెట్స్ పంచిపెట్టేవారు. లేకుంటే ఒక ఎక్కడైనా ఒక మైకు అద్దెకి తీసుకొని రిక్షాలో చెప్పేవారు, ఎందుకు దేనికి పలానా దగ్గర సువార్త జరుగుతుంది రండి అని. లేకుంటే రేడియోలో ప్రకటన చేసేవారు, అంతవరకే. కానీ ఇప్పుడు ఆ బాధ మనకు లేదండి. ఎవరికైనా ఉందా? అస్సలు లేదు. నీవు ఎంతైతే తినగలుగుతావో అంత జీవాహారం ఉంది ఈరోజు నీ చేతిలోనే పెట్టాడు ప్రభు. అది సెల్ ఫోన్ కావచ్చు, కంప్యూటర్ కావచ్చు, లేకుంటే ఆ వివిధ రకాలు కలిగిన పరికరాల్లో దేవుడు వాక్యాన్ని సమకూర్చాడు, ఆ వస్తువులు మనకి ఇచ్చాడు. కనుక ఇప్పుడు వాక్యం తెలియలేని వాళ్ళు ఎవరూ లేరు. అందుకని అంటాను సంగమా, ఏలియా కాలంలో ఒక సంఘటన జరిగింది, మనకు తెలుసు కదా. సారెపతు అనే ఒక చిన్న గ్రామానికి తండ్రి ఏలియాని పంపించాడు. ఎందుకు పంపించాడు? ఎందుకు పంపించాడు అంటే ఏదో ఆ దేశపు రాణి ఏలియా మీద తిరుగుబాటు చేస్తుందని, ఏలియాని చంపేస్తుందని అని ఉద్దేశంతో కాదు. అక్కడ ఒక దైవ కార్యం జరగవలసి ఉంది. ఎక్కడ? ఆ సారెపతు అనే గ్రామంలో దైవ కార్యం జరగవలసి ఉంది. అక్కడున్న మనుషులందరూ కూడా యెహోవా అంటే ఆనాడున్న మనుషులు యెహోవా నామాన్ని ఘనపరచవలసిన అవసరత ఎంతగా ఉంది. సృష్టికి మూలకర్త అయిన దేవు దేవుడు నేనే అని చెప్పే అవసరత, అంటే సాటింపు చెప్పే అవసరత ఎంత ఉంది కనుక అక్కడికి ఒక వ్యక్తిని పంపించాడు, ఒక దూతను పంపించాడు. ఆయనే ఏలియా. వెళ్ళారు. సారెపతు వెధవరాలు అని ఆ గ్రామంలో ఆ వెధవరాలు కనిపించింది. భార్య భర్త లేనివాడు, భర్త లేనిది సంపద లేనివారు, పేదవారు. ఆమె కనిపించింది. ఆమె కనిపించినప్పుడు ఏలియాకి సారెపతు వెధవరాలకి కొన్ని మాటల సందర్భాలు జరుగుతాయి. ఇవన్నీ కూడా మొదటి రాజు గ్రంథం పదిహేడు అధ్యాయంలో క్లుప్తంగా మీరు చదవగలిగితే అక్కడ మనకు విషయాలు స్పష్టంగా తెలుస్తాయి. జరిగిన తర్వాత అక్కడ ఏమైంది? అక్కడ ఏలియా చెప్పిన మాట ఎవరు విన్నారు? ఈ వెధవరాలు విన్నది. అంటే ఆ వృద్ధురాలు, పేదరాలు, ఏ సంపద లేనిది, జ్ఞానం లేనిది, విద్య లేనిది విన్నది. అయితే ఏలే ఎవరి మాట విన్నారు? సృష్టికర్త అయిన దేవుని మాట విన్నాడు. జాగ్రత్త ప్రియ సంగమా, నేను ఎందుకు ఇంత క్లుప్తంగా చెప్తున్నానంటే, ఈరోజు నీ జీవితం పాడైపోవడానికి కారణం, మీ కుటుంబాలు పతనం అయిపోవడానికి గల కారణం, మీరున్న సంఘాలు సంస్థలు విచ్చలవిడిగా పాడైపోవడానికి గల కారణం ఏంటంటే వినకనే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇటు దైవం ఇటు దేవుడి మాట వినట్లేదు, ఇటు ప్రజల మాట వినట్లేదు. మరి నీ సంఘము, నీ సంస్థ, నీ కుటుంబము, నీ వ్యక్తిగత జీవితం ఎలాగ బాగుపడుతుందో ఒకసారి ఆలోచించు. ఎందుకంటే ముందు చెప్పాను కదా, అందరూ చదువుకున్న వాళ్ళే, అందరూ జ్ఞానం ఉన్నవారే. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నామండి, చదువు లేని వారు ముసలివారిని నడి వయసులని కాదు, వాళ్ళ చేతిలో కూడా సెల్ ఫోన్ ఈజీగా వాళ్ళు డైల్ చేసేస్తున్న నెంబర్స్. ఇది ఇది నొక్కితే ఎక్కడికి, ఇది నొక్కితే ఎక్కడికి వెళ్తుంది, ఇది ఇలా నొక్కితే ఇది వస్తుంది, ఇది ఇది ఎలా నొక్కితే ఇది వస్తుంది, ప్రెస్ చేసి ప్రెస్సింగ్ చేస్తే. ఆ కాలంలో ఆ జనానికి తెలిసేది కాదు. ఆ కాలంలో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఉన్నారు. వీళ్ళకి తెలుస్తుంది. కారణం ఏంటంటే విజ్ఞానాన్ని చదువుకోకపోయినా విజ్ఞానాన్ని వాళ్ళు ఏం చేశారు? పెంపొందించుకున్నారు, సంపాదించుకున్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. అయితే ఎలా సంపాదించుకున్నారు? ఒక చెప్పిన మాట విని ఈరోజు మనం ఆలోచించుకుంటే, ఇక్కడ ఈ వాక్యంలో ఆలోచించుకుంటే దేవుని యొక్క మాట ప్రవక్తని ఏలే విన్నాడు. ఏలే చెప్పిన మాట ఎందుకు అర్హత లేని పేదరాలైనటువంటి ఈ యొక్క ఆ వృద్ధురాలు, విధవరాలు విన్నది. ఎలా విన్నది? విశ్వాసంతో విన్నది. ఈరోజు మనం కూడా అంటాం, ఆ ఒక మాట మనం చెప్తున్నాం, మాట్లాడుతున్నాం అనుకో, ఆ వింటున్నావా అని నీ కుటుంబంలోని ఎవరైనా వింటున్నాను అంటారు. కానీ అది పెడచెవిని పెడుతుంటారు. ఎందుకంటే వారు అక్కడ మాట్లాడుతూ ఉంటారు, ఇక్కడ చేతిలో సెల్ఫోన్ నొక్కుకుంటూ ఉంటారు. ఇంకా నువ్వేమంటావు? అలాగే సంఘాల్లో కూడా దైవజనులు ఎంతగానో దైవవాక్యాన్ని బోధిస్తూ ఉంటారు, కానీ సెల్ ఫోన్ నొక్కుకుంటూ ఉంటారు, లేకుంటే పక్క వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉంటారు, లేకుంటే అవసరం ఉన్నా లేకపోయినా బయటికి వెళుతూ పోతూ ఉంటారు. ఇంకా వారు ఏమన్నారు? కానీ ఇక్కడ వెధవరాలు వినవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఒక మాట అంటారు అక్కడ చక్కని మాట. ఏలీ గారు ఏమన్నారు? అమ్మా నాకు కొంచెం మంచినీళ్ళు తీసుకురా, ఆ మంచినీళ్ళతో పాటు తినడానికి ఏదైనా ఒక రొట్టె ముక్క తీసుకు ఒక రొట్టె తీసుకురా అంటే ఆవిడ ఒక మాట అంటుందండి. ఏంటో తెలుసా బాబు, నా దేవుడైన జీవంతోడు నేను ఒక మాట చెప్తున్నాను, నిజంగా నా దగ్గర నీకు నాకు నా కుమారుడికి సరిపోయే పిండి అయితే లేదు, అలాగని నూనె కూడా లేదు, ఏదో కాస్త ఉంది, అది చేసుకొని తింటే ఇంకా రేపటికి అది కూడా లేదు, కనుక ఇంకెక్కడితో మా తను సాధించేసుకుందాం అని ఒక నిర్ణయంకి వచ్చాం కనుక దయచేసి ఏమనుకోకు బాబు అని ఆ దైవజనుని అనలేదు. అన్నదా? అనలేదు. కానీ అన్నది లేదు అని అన్నది. కానీ దైవజనుడు చెప్పిన రెండోసారి చెప్పిన మాట ఖచ్చితంగా విన్నారు. ఏమన్నాడు? అమ్మా, నీవు నా మాట విని నాకు ఆ ఆ యొక్క ఆ అప్పం కానీ రొట్టె కానీ తీసుకొని తీసుకొని వస్తే నీకున్న కరువు, నీకున్న ఇబ్బంది, నీకున్న అవసరాలన్నీ కూడా దేవుడు తీరుస్తాడు అన్న మాట ఆమె నమ్మిందండి. దేవుని స్తోత్రం. అందుకే బైబిల్ ఏం చెప్తుందంటే, నమ్ముట నీవంతైతే నమ్మేవాడికి సమస్తం కూడా సాధ్యమే, అంతే కదా. నమ్ముట నీవంతైతే నమ్మేవాడికి సమస్తము అంటే మీరు ఏదనుకుంటున్నారో అవన్నీ కూడా మీకు జరుగుతాయని అర్థం. అప్పుడు ఆమె ఆలోచించలేదు, ఓ ఈ దైవజనుడు చెప్పిన మాట ఏదో నాకు నమ్మకం కలిగిస్తుందని, సరే బో చెప్తుంది ఏదైతే సరే నేను అలాగే చేస్తాను, ఖచ్చితంగా దేవుడు మేలు చేస్తాడని వెళ్ళి ఆమె ఏం చేస్తుంది, ముగ్గురికి మూడు అప్పాలు చేసుకుని వచ్చింది. అది మొదలుకొని మరలా భూమి మీద దేవుడు వర్షాన్ని కురిపించే మూ మూడు సంవత్సరాల వరకు కూడా వర్షం కురిపించలేదు కదా. ఈ మూడు సంవత్సరాల వరకు కూడా ఏం చేశాడు, ఊళ్ళో అందరికీ కరువు వచ్చేస్తుంది కానీ ఈమె ఇంట్లో మాత్రం కరువు లేదు సరి కదా. ఆ ఊరి జనం అందరూ కూడా వచ్చి ఈమె దగ్గర భోజనం ఈ ఈయన దగ్గర భోజనం చేసేవారు. ప్రియ సంగమా, ఎందుకు ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలంటే, నీ వింటే రక్షించబడతావు, నీ వింటే నీ కుటుంబం బాగుపడుతుంది, నీ వింటే నీ జీవితం బాగుపడుతుంది. విందాం. ఇంతవరకు ఒకవేళ అవివేకంతోనో ఆవేశంతోనో ఉన్నావా, అవన్నీ విడిచిపెట్టుకో, దేవుడి మాట విను. నీకు కరువు కాలం వచ్చేటప్పుడు, కష్టకాలం వచ్చేటప్పుడు రోగంతో పడి ఉన్న నిన్ను దేవుడు స్వస్థపరుస్తాడు, నీ ఇల్లుని సమృద్ధిపరుస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నమ్మేవారు ఉంటే ఖచ్చితంగా దేవుడికి కృతజ్ఞత చెల్లించుకోండి ఈ మాట ద్వారా. అక్కడ ప్రవక్తని ఏదే మాట విన్నది, ఇక్కడ మూడు సంవత్సరాల వరకు ఆమె ఏం చేసింది? లాభం పొందుకుంది. విశ్వాసంతో విన్నదండి, విశ్వాసంతో విన్నది. ఎవరామె? ఏ చదువు లేని మనిషి, ఏ అర్హత లేని మనిషి, ఊరు జనాంగంతో సంబంధం లేని మనిషి విన్నది, దేవుని యొక్క దీవెన పొందుకుంది. ఈరోజు జీవపు గ్రంథంలో ఆమె పేరైతే లిఖించబడలేదు, కానీ ఆమె ఆమె యొక్క జీవిత సాక్ష్యం ఈ వాక్యం మనం చదువుకుంటున్నాం. ఇది గొప్పతనం. దేవుని నమ్మటం వల్ల నీకు కలిగే గొప్పతనం ఇది, విశ్వసించటం వల్ల కలిగే లాభం ఇది. ప్రియ సహోదరులారా, ఈరోజు ఈరోజు తల్లిదండ్రులు చెప్పిన మాట మీదే, లేక భార్య చెప్పిన మాట మీద భర్తకి, భర్త చెప్పిన మాట మీద భార్యకి నమ్మకం లేని జీవితం మనం ఈరోజు జీవిస్తున్నాం. నమ్మరండి, నమ్మరు. అయితే ఎవరు నమ్ముతారు? ఎవరి దగ్గర అయితే సంపద ఉంటుందో, బాగా గమనించండి, ఇప్పుడు అదే జరుగుతుంది. ఎవరి దగ్గర అయితే అధికారం ఉంటుందో వాళ్ళని మాత్రం నమ్ముతారు. వాళ్ళు మోసం చేసినా నమ్ముతారు, వాళ్ళు ఇవ్వకపోయినా నమ్ముతారు. ఎందుకు? వాళ్ళ వాళ్ళ చేతిలో అధికారం ఉంది, వాళ్ళు ఈ ఒక చేతిలో ధనం ఉంది, నమ్ముతారు. వాళ్ళు అబద్ధం చెప్పినా నమ్ముతారు. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం చాలా చోట్ల కదండి, మనం చూస్తూ ఉంటాం. ఒక పని మీద నువ్వు ఎక్కడికన్నా ఏ ఏ అధికారి దగ్గరికన్నా వెళ్ళావనుకో, వాళ్ళు చేస్తారో చేయరో అన్నది పక్కన పెట్టండి, ముందు వాళ్ళ మాట నమ్ముతావా లేదా? ఖచ్చితంగా నమ్ముతాం. ఖచ్చితంగా నమ్మి మనం నమ్మేది కాకుండా ఇంకో పది మందికి ఈ మాట మనం చెప్తాం. పలానా వ్యక్తి దగ్గరికి వెళ్తే నీవు అనుకున్న కార్యం ఆయన చేసేస్తాడు, ఆయన నమ్మకస్తుడు అని మళ్ళీ ఆయన కోసం మనం సాక్ష్యం చెప్తాం. అసలు నీకు చేస్తాడో లేదో నీకు తెలియదు, కానీ నువ్వు మాత్రం ఆయన కోసం సాక్ష్యం చెప్తావు. కానీ నీ మాట ఈ ఈ వీళ్ళు ఏం చేస్తారో అధికారులు తీసి పక్కన పెట్టేస్తారు. ఎందుకంటే మీలాంటి వాళ్ళని కొన్ని వందల మంది చూస్తూ ఉంటారు రోజుకి, అందులో నువ్వు ఒకరివి. కానీ దేవుడు చెప్పిన మాట మనం నమ్మితే, దేవుడి మీద విశ్వాసం ఉంచితే అక్కడ సారెపతు వెధవరాలే కాదండి, ప్రతి ఒక్కరు కూడా లాభం పొందుకుంటారు. ఇది సత్యం. ప్రియ సంగమా, మన కుటుంబంలో కష్టం రాదు అని నేను చెప్పను, బాధ రాదు అని నేను చెప్పను, ఆకలి దప్పులు రావు అని నేను చెప్పను. ప్రభు నమ్ముకున్న మాత్రం నువ్వేమి మనకు రావు అని చెప్పను నేను. నేనే కదా బైబిల్ కూడా చెప్పట్లేదు, నేనే కదా బైబిల్ కూడా చెప్పట్లేదు.
అందుకే వేదాల్లో ఒక మాట రాయబడి ఉంది, జాగ్రత్త. నేను ఎప్పుడు వాక్యం చెప్పినా ఒక మాట చెప్తూ ఉంటాను. వేదాల్లో ఏమంటారో తెలుసు తెలుసా? కృషితో నాస్తి దుర్భిక్షత అని మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. అంటే దానికి అర్థం ఏంటి? కృషితో నాస్తి దుర్భిక్షత అన్నాడు వేదాల్లో. అంటే దానికి అర్థం ఏంటంటే, నీవు కష్టపడి పనిచేయు, లాభం ఆయన ఇస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదే దాని మాటకు అర్థం. అంటే నువ్వు విను, విని దాన్ని పాటించు. ఒకవేళ అప్పటికి నీకు కార్యం జరగకపోయినా ఏదో ఒక రోజుకి, ఏదో ఒక రోజు, ఏదో గడియలో, ఏదో గంటలో, ఏదో ఒక దినం, ఏదో ఒక నెలలో, ఏదో వారంలో ఆ కార్యం నీ పట్ల దేవుడు చేసి చూపిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇదండి నమ్మకం, ఇదండి మాట వినడం. అక్కడ సారెపతు విధవరాలు విన్నది, మరలా దేవుడు భూమి భూమి మీద వర్షాన్ని కురిపించే వరకు కూడా ఆమెగా కాదండి, ఆ తల్లి పిల్లే కాదు, ఊరంతా కూడా అక్కడ భోజనం చేశారంటే రెండు పూటలు కూడా. ఎంత అదృష్టం, భాగ్యం. అంటే ఇవి ఇన్ని సంవత్సరాలుగా కార్చిన కన్నీళ్లకు, ఇన్ని సంవత్సరాలుగా పడిన వేదనకు, ఇన్ని సంవత్సరాలుగా మూలిగల మూలుగలకు ప్రభు ఒకేసారి ఆమెకి ఏం చేశాడు? ఏం చేశాడంటే ఆ నమ్మకాన్ని నిలబెట్టాడు. ఆకాశవాకిలు విప్పి మంచి ఆశీర్వాదంతో, మంచి గోధుమలతో ఆమెను తృప్తిపరిచాడు. ఆమెకు చేసిన మేలు ఈరోజు మనకు చేయడా? ఎందుకంటే తరాలు మారినా, యుగాలు మారినా, కాలాలే మారిపోయినా, సూర్యచంద్రులు లేకపోయినా, భూమి ఆకాశం కలిసిపోయినా ఆయన మాట ఏమాత్రం కూడా పుల్లిపోదు. ఇది సత్యం. అందుకే ఐదో అధ్యాయం మత్తయి సువార్తలో ఆయన రాయబడిన మాట పద్దెనిమిది వర్షంలో వచనంలో రాయబడిన మాట పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో, భూమి ఆకాశం గతించినను నీ మాటలు పొల్లుపోవు. ఇచ్చిన ఆశీర్వాదం అంటే మన పూర్వీకులైన వారికి ఇచ్చిన ఆశీర్వాదము ఇప్పుడే కాదు, మనకు అనుకుంటున్నారా? మనకే కాదండి, రాబోతున్న తరాలకి కూడా ఆయన ఇస్తున్నాడు. ఇది నమ్మాలి మనం. కానీ చాలామంది ఈ మాట నమ్మరు. చాలామంది ఈ మాట మీద వారు ఆ మాట వారు వినరు. యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో సమరయ స్త్రీతో ఆయన మాట్లాడుతున్నప్పుడు ఒక సంఘటన జరుగుతుంది కదా. నాలుగో అధ్యాయము ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వచనాలు చూసుకుంటే అక్కడ ఏం కనిపిస్తుందండి? ఖచ్చితంగా రాబోతున్న దినాల్లో ఈ పర్వతం మీద కానీ ఆ కొండ మీద కానీ ఈ ప్రదేశంలో కానీ దేవుణ్ణి ఆరాధించ యెరూషలేములో కానీ దేవుణ్ణి ఆరాధించరు. నా మాట నమ్ము అమ్మ, నా మాట నమ్ము. నమ్మిందండి అక్కడ ఆ స్త్రీ, నమ్మింది. నిన్ను దాహానికి అడుగుతున్న వాడెవరో తెలుసా? ఆయనే మెస్సీ అయిన నేను అంటే నమ్మింది అక్కడ. ఎవరో వస్తారని ఎదురు చూస్తున్నావే, ఆ వచ్చే మెస్సీని నేనే, నమ్మింది అక్కడ. ఆ నమ్మకం ఆమెలో ఉంచుకుందా? లేదండి. ఊరిలోకి వెళ్ళింది, పది మందికి చెప్పింది. ఆ ఊరు జనాంగం అందరూ కూడా నమ్మినట్టుగా చేసి క్రీస్తు పాదాల దగ్గర తీసుకుని వచ్చి ఆమె ఆమె ప్రభు యొక్క దృష్టిలో నమ్మకమైన స్త్రీగా ముద్రించబడింది. దేని స్తోత్రం. అది నమ్మకం, అది నమ్మకం. ఏంటి ప్రభా, మా పూర్వీకులు చెప్పారు మెస్సీ గారు వస్తారు, మీరు మెస్సీగా మెస్సీ కాదు, మీరు మీరు క్రీస్తు కాదు, ఇంకా వస్తాడయ్యా. సరే వేదర్శనం, దాహానికి వచ్చావు, ఇదిగో ఈ నీళ్ళు ఏదో రకంగా చేతికి చేతి నీకు ఇస్తాను, తాగేసి వెళ్ళిపో అని అనలేదు అక్కడ. మనం ఏదో మనమైతే అలాగ అంటామేమో. చాలామంది చెప్తుంటారు ఇలాగా, మీరు మెస్సీ గారు కాదు, ఆయన ఇంకా వస్తారు, కనుక నీ మాట మీద నాకు నమ్మకం లేదు, దయచేసి వెళ్ళిపో అని అన్నదా? లేదని నమ్మింది. నమ్ముట వాళ్ళ విశ్వాసం అన్నాడు అందుకే బైబిల్లో. ప్రియ సంగమా, అన్ని కాలాల్లో అందరూ కూడా ఆయన మాట నమ్మారు. కానీ ఈ కాలంలో చాలామంది నమ్మకే నష్టపోతున్నారు, నష్టపోతున్నారు, వినకే నష్టపోతున్నారు. ఆయన బోధిస్తున్నాడు, ఇదిగో మీరు ఇలా ఉండండి, ఈ దారిలో వెళ్ళండి, ఈ పని చేయండి, ఈ మాట వినండి, అప్పుడు నా తండ్రి దీవిస్తే ఇవన్నీ విడిచిపెట్టేసి వాళ్ళకి ఇష్టమైన మార్గంలో వెళ్తారు, వాళ్ళ ఇష్టానుసారమైన మాటలు వింటారు, లోకుల మాటలు, వాళ్ళ ఇష్టానుసారమైన పనులు చేసుకుంటుంటారు. నష్టపోయిన తర్వాత ప్రభువా నన్ను కాపాడు. కాపాడుతారా? ఆలోచించండి, కాపాడుతారా? ఏమో ఆయన చిత్తం. కాపాడుతాడు, కాపాడు అని నేను చెప్పను. నన్నే కాదు, నన్నే కాదు, నిన్నే కాదు, నిన్నే కాదు, ఎవరైనా సరే అది కాపాడాలి కాపాడకూడదు అన్నది ఆయన ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. కానీ మనం మేము చెప్తే కాదు. అందుకే ఇప్పుడు సంగమ బైబిల్లో మీరు ఎక్కడ చూసినా సరే ఎందుకు వారి యొక్క పేర్లు ఈ జీవ గ్రంథంలో రాయబడ్డాయంటే, ఆనాడు ప్రభు పరమ తండ్రి అయిన దేవుని మాట ప్రవక్తలు విన్నారు, తర్వాత క్రీస్తు యొక్క మాటలు శిష్యులు విన్నారు. మరి పరిశుద్ధాత్మ కాలంలో ఈ మాటలు ఎంతమంది వింటున్నారు, నమ్ముతున్నారు? విని నమ్మితే ధన్యులే.
విని నమ్మితే ధన్యులే. ఒకటో అధ్యాయము మూడో వచనంలో అంటారు కదా, సమయం సమీపిస్తుంది కనుక ఈ ఈ గ్రంథంలో రాయబడిన ప్రవచన వచనములను చదివినవాడు విన్నవాడు ధన్యుడు అంటాడు ప్రకటన గ్రంథంలో. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనంలో సమయం సమీపిస్తుంది కనుక ఈ గ్రంథంలో రాయబడిన మాటలన్నీ విన్నవాడు ప్లస్ తర్వాత చదివిన చదివినవాడు ధన్యుడవుతాడు. వినుట వల్ల విశ్వాసం పెరుగుతుంది అన్న మాటే మనం అంటాం, కానీ ఎవరు వింటారండి? నరహత్య చేయొద్దు విన్నారా? తాగుడు తాగొద్దు విన్నారా? ఎవరిని దోసుకోవద్దు విన్నారా? వ్యభిచరించవద్దు విన్నారా? మోసం చేయొద్దు విన్నారా? ఆ రోజు వాళ్ళు వినలేదు. ఈరోజు మానవులు చాలామంది, మనలో కూడా చాలామంది వినట్లేదు వినట్లేదు సరికదా, లేని శాపాన్ని మనం తెచ్చుకుంటున్నాం. అదే నా బాధ. ఇందుకే ఈ వాక్యాన్ని ఎందుకు మీ ముందు పెడుతున్నానంటే, ప్రియ సంగమా, నీకు నాకు మనందరికీ ఇచ్చిన ఆయుష్కాలము తరిగిపోతుందండి. కనీసం ఒకసారి కాకపోతే ఒకసారి దేవుడి మాట వినండి, దేవుడికి ప్రార్థన చేసుకోండి, దేవుని అందు విశ్వాసం ఉంచండి, దేవుని నమ్మండి. మనకున్న బలహీనతలన్నీ కూడా ఆయన తీసేస్తాడు. ఎందుకైనా కొన్ని వంద కొన్ని వేల సంవత్సరాల నుంచి చెప్పుకుంటూ వస్తున్నాడంటే, ఈ భూమి ఉన్నంతకాలం కూడా మనిషి పాడైపోవడానికి ఆయనకి ఇష్టం లేదు. భూకంపాలు ఎందుకు వస్తున్నాయండి? సునామీలు ఎందుకు వస్తున్నాయి? వరదలు ఎందుకు వస్తున్నాయి? ప్రళయాలు ఎందుకు జరుగుతున్నాయి అంటే అది దేవుడి యొక్క ప్రణాళిక అండి. తప్పు నేనంటాను, మనం చేసుకున్న పాపాలే మన వెనకాల వస్తాయి, మనం చేసిన తప్పులే మన వెనకాల వస్తాయి. ఒక వ్యక్తి తనకున్న కాలం అంతా కూడా చాలా ఘోరమైన జీవితం జీవితం జీవించి చివరి గడియల్లో ప్రభా నేను మారిపోయాను కనుక నన్ను క్షమించంటే వెనకాల ఉన్న పాపం నీ వెనకాల ఉన్న వారికి కొడుతుంది. పోదు ఎక్కడికి పోతుంది అనుకుంటున్నావా? పోదు. ఎవరైనా సరే స్త్రీలేటి పురుషులేటి వారు చేసిన పాపం వాళ్ళని నీడ వలె వెన్నంటూ ఉంటుందంట. జాగ్రత్త, ఇది జ్ఞాపకం చేసుకొని. ఎందుకంటే నేను ముందే చెప్పాను కదా, ఈ రోజుల్లో చదువు లేని వారు జ్ఞానం లేని వారు ఎవరు లేరు. ప్రభు అందరికీ చదువు ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, విశ్లేషణ ఇచ్చాడు. అంటే వివరించుకోవడము. ఒక ఇల్లు కడతామండి, ఆ ఇంజనీర్ చెప్పినట్టుగా ఆయన ఎలా వివరిస్తున్నాడో అలాగే మనం తల ఊపి అలాగే చేస్తాం మనం. అంతేగాని నీ ఆలోచన అక్కడ పనికిరాదు. అలాగే మన జీవితము ప్రభు చెప్పినట్టుగా నడిస్తేనే అది సక్రమంగా ఉంటుంది. అంతేగాని మన ఆలోచన, నా ఆలోచన అదే, నా నడవడిక నాదంటే చివరికి నష్టపోయేది ఎవరు? నువ్వే, నువ్వే నష్టపోతావు. అందుకే ఈ వాక్యం ద్వారా మీకు బోధించేది ఏంటంటే, ప్రభు యొక్క మాట వినండి, ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి, ప్రతిఫలము పొందుకోండి. దేవుడి స్తోత్రం కలుగును గాక. ప్రియ సహోదరులారా, ఆ రోజు సారెపతు వెధవరాలైనప్పటికీ, జ్ఞానం లేనప్పటికీ ప్రవక్తని ఏలియా మాట దైవ వాక్కుగా నమ్మి విశ్వసించింది, ప్రతిఫలం పొందుకుంది. ఇంతకన్నా ఇంకేం సాక్ష్యం కావాలండి మనకి? దేవుడు ఇంకా దేవుడి కార్యాలు ఇంకేం మీకు సాక్షిగా ఉండాలి? ఏ సూచన క్రియలు మీకు కావాలి? కొంతమంది జనాంగం అడుగుతారు క్రీస్తుని, అయ్యా మాకొక సూచన క్రియ చెయ్యాలి, నువ్వు నిజంగా దైవ కుమారుడు అయితే అంటే. ప్రభు క్రీస్తు ఏమన్నాడు? యోనా కాలంలో యోనా కంటే యోనా చేసిన చూ యోనాకు తండ్రి చేసిన సూచన క్రియ కంటే మరొకటి లేదు అనేసాడు. యోనా మంచి భక్తుడండి, కానీ ఆయన నినేవే పట్టణ దాసులు ఆయన చేసిన కొన్ని నష్టాల వల్ల ఆయన ఏం చేశాడు? ఆ పట్టణం మీద పగ పెట్టుకున్నాడు అంతే. అంతేగాని మూర్ఖుడు కాదు. కనుక ప్రియ సంగమా, మరి మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, దేవుని మాట విన్నవారు దేవుడిచ్చిన ఆయుష్ కాలంలో మంచి ఆశీస్సులు పొందుకుంటారని నేను వేడుకుంటున్నాను. నమ్మమని మీకు ప్రభునామంలో మరొకసారి రెండు చేతులు పెట్టి జోడించి మిమ్మల్ని అడుగుతున్నాను. దేవుని యొక్క మాట నమ్మేవారు, ఆయనను విశ్వసించేవారు సృష్టిలో ఇంతవరకు నష్టపోలేదు, ఇక ముందు కూడా నష్టపోరని తెలియజేస్తూ నేను ఈ మాటను ముగిస్తున్నాను. దేవుడి కొద్ది మాట తన వెనుకలో దీవించుడుగాక. ఆమేన్. మహాపురుషుడు, మహాదేవ, సర్వాధికారి, నీకే స్తోత్రములు. ఇదిగో నా తండ్రి యొక్క సమయంలో నీ మాటలు వినండి బిడ్డల మీద తండ్రిని కనికరించండి. అయ్యా, వారు నీ మాటలు నమ్మడానికి సహాయం చేయండి, విశ్వసించడానికి సహాయం చేయండి. మహిమ ఘనత ప్రభావం మీరు పొందుకున్న ఆయన ఈ సమయంలో తండ్రి చేసే నాన్న మనందరూ కూడా తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా తండ్రి, ఇంకా ఇంకా ఎవరికైనా నీ మాటల మీద విశ్వాసం లేకపోతే, నమ్మకం లేకపోతే తండ్రి ఆ రెండు కలిగించి తండ్రి మా పాపంలన్నీ కూడా క్షమించి రాబోతుంది దానిలో తండ్రి యేసయ్య జ్ఞానం కలిగిన కుమారులు కుమార్తె వలె జీవించడానికి సహాయం చేసి మీరే మహిమ పొందుకోమని సర్వాధికారిని క్రీస్తు నామంలో అడుగుతూ, ఆనాడు నా ప్రభా సారెపతు వెదరు ఎలాగైతే ప్రవక్తను ఏలే మాట విన్న లాభం పొందిందో అట్టి భాగ్యం మాకును దయచేయమని క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరి వందనములు. సర్వాధికారి తండ్రి మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Praise the Lord. Hallelujah.